చూడా చక్కని తల్లి, చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే దుర్గమ్మో, తల్లి నీ సేవకి పుడతా మాయమ్మ, తల్లి నీ సేవకి పుడతా మాయమ్మ. ప్రొద్దు ప్రొద్దున్నే లేచి చన్నీటి స్నానము చేసి వడివడిగా అడుగులు వేసి అందాల గుడికి చేరి దుర్గమ్మకు మొక్కులు మొక్కి రాజన్నను అభిషేకించి బంగారు తల్లి నీకు కుంకుమ పూజలు చేసి మా పిల్ల పాపల నందు మాయమ్మో చల్లగా చూడవమ్మ దుర్గమ్మ, చల్లగా చూడవమ్మ దుర్గమ్మ. చూడా చక్కని తల్లి, చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే దుర్గమ్మో, తల్లి నీ సేవకి పుడతా మాయమ్మ, తల్లి నీ సేవకి పుడతా మాయమ్మ.